ఖబర్దార్ ఖబర్దార్ తీవ్రవాద గుండాలారా, ఖబర్దార్ ఖబర్దార్ తీవ్రవాద గుండాలారా. We want, we want, we want, we want. ఏదైతే పహల్గాంలో నిన్న జరిగిన తీవ్రవాదుల దాడిలో 28 మంది మరణించడం దురదృష్టకరము. అయితే ఈ యొక్క దాడులకి ప్రతీకారం ఖచ్చితంగా భారతదేశం తరఫున మనం తీర్చుకోవాల్సిందే. అదేవిధంగా దేశంలో మరొకసారి ఇలాంటి ఘటన పునరావృతం అవ్వకుండా చూడాల్సిన బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఉంది. అదేవిధంగా మనం చూస్తూ ఉన్నాము, గత కొన్నేళ్ళలో పుల్వామాలో దాడుల్లో సైనికులు చనిపోతే వందల కిలోల ఆర్డీఎక్స్ అక్కడ దొరికింది. కానీ ఆర్డీఎక్స్ ఎక్కడి నుంచి దొరికింది, ఎవరు తెచ్చారని దాంట్లో ఇప్పుడు దాకా కేంద్ర ప్రభుత్వం ఒకరిని కూడా పట్టుకోకపోవడం వల్లే ఇలాంటి చర్యలు అంటే ఇంటెలిజెన్స్ వైఫల్యం ఖచ్చితంగా నిన్న జరిగిన దాడిలో కనబడతా ఉన్నది. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కూడా నిఘా వైఫల్యం దెబ్బతింది. కేంద్ర ప్రభుత్వం కూడా చూసి చూడనట్టు వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి ఈనాడు తీవ్రవాదులు రెచ్చిపోతా ఉన్నారు. ఖచ్చితంగా దీనికి కేంద్ర ప్రభుత్వం నైతిక బాధ్యత వహించాల్సిందే. నిన్న కూడా ఈరోజు జరిగిన ఒక డిబేట్ లో మాజీ జనరల్ గారు, మేజర్ జనరల్ గారు చెప్తా ఉన్నారు, 1,80,000 ఆర్మీ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, మీరు డబ్బులు దాచిపెట్టడం కోసమే ఈ యొక్క ఆర్మీ ఉద్యోగాల్ని భర్తీ చేయడం లేదని జనరల్ మాజీ మేజర్ గారు చెప్తా ఉన్నారంటే కేంద్ర ప్రభుత్వము దృష్టి పెట్టాల్సిన దాని మీద దృష్టి పెట్టకుండా పక్క విషయాల మీద దృష్టి పెడతా ఉన్నది. నేను ఫోన్ చేయగానే ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోయింది, పుతిన్ గారికి చెప్పగానే యుద్ధం ఆగిపోయింది, గాజా యుద్ధం ఆగిపోయిందని చెప్పే మోడీ గారు మరి మన దేశంలో ఉగ్రవాదుల దాడులను ఎందుకు మీరు అడ్డుకోలేకపోతా ఉన్నారని అఖిల భారతీయ యువజన సమాఖ్యగా మేము కోరుతా ఉన్నాము. ఆ యొక్క మృతులకి అఖిల భారతీయ యువజన సమాఖ్య జిల్లా సమితి నుంచి పూర్తి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాము. షేక్ వలీ, AIYF Guntur జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఏదైతే ఉగ్రవాదులు వాళ్ళ యొక్క నీచమైన ఒక పరిస్థితిలోకి దేశంలో వెళ్ళిపోతూ ఉన్నారు. గతంలో నరేంద్ర మోడీ గారు దేశంలో ఉగ్రవాదాన్ని అదుపులో తీసుకొని వస్తాం అనేది అనేక సందర్భాల్లో చెప్పి అధికారంలోకి వచ్చినాక ఇంకోటి.
కానీ అనేక సిబ్బంది వర్గాలు అన్ని కూడా నిర్లక్ష్యంతో జరుగుతూ ఉంటారు. ఉదాహరణే నేడు జరిగిన ఉగ్రవాదుల దాడులు. దాదాపు 28 మంది పైచిలుకు వచ్చి మన దేశం సరిహద్దులో కాల్చారంటే ఉగ్రవాదులు. మీ ఇంటెలిజెన్సీ వ్యవస్థ నిద్రపోతా ఉన్న అమిత్ షా గారు, మీరు నిద్రపోతున్నారు కాబట్టి ఉగ్రవాదులు ఈ దేశంలో రావడం జరుగుతూ ఉంది. మీరు అనేక సందర్భాల్లో కొత్త కొత్త పెద్ద పెద్ద ప్రకటనలు అవుతూ ఉంటారు. భారతదేశంలో లా అండ్ ఆర్డర్ స్ట్రిక్ట్ గా ఉంది, మేము అన్ని కూడా స్ట్రిక్ట్ గా ఉన్నాం. పారా మిలిటరీ కానీ సిఆర్పిఎఫ్ కానీ చాలా పటిష్టంగా ఉంది. దేశ నరుమూలన చాలా పటిష్టంగా పెట్టామని ఈ పటిష్టత ఇప్పుడు మీకు కేవలం కళ్ళ ముందు కనపడతా ఉంది. ఇప్పుడు ఇది వాళ్ళు చేసినా కానీ కేంద్ర ప్రభుత్వం వైఫల్యం వల్లే వాళ్ళు ఈ దేశంలో రాగలిగారు. ఉగ్రవాదులు ఈ దేశంలో మారణ హోమం సృష్టించగలిగారు అని ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అన్ని ఉన్న వర్గాలు ప్రజలు మొత్తం కూడా భావిస్తా ఉన్నారు. తక్షణమే ఉగ్రవాదులు ఎక్కడి నుంచి వచ్చారు, ఎటు నుంచి వచ్చారనేది నిఘా వర్గాలు ఎప్పటినే తెలుసుకొని కేంద్ర ప్రభుత్వం వాళ్ళు తక్షణమే శిక్షించాలని, లేని పక్షంలో అఖిల భారతీయ సమైక్య పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని, ఉగ్రవాద కుటుంబాలకి వాళ్ళ కుటుంబాలని ఎవరైతే వాళ్ళు పోషిస్తా ఉన్నారో.